Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ విరాట్ ఇద్దరు నగలు దొంగతనం చేసిన రౌడీ ఇంటి దగ్గరికి వెళ్ళి రౌడీని కలుస్తారు. రౌడీని, ఒరేయ్ నగలెక్కడా, మర్యాదగా నగలివ్వు అని విరాట్ అనడంతో, ఎవరు మీరు, నగలా, ఏమి నగలు, ఎవరు అడ్రస్కి వచ్చారు, నగలేంటి అని ఏమీ తెలియనట్టు అడుగుతాడు. చంద్రకళ విరాట్ వైపు చూసి, బావా ఎందుకు ఆలస్యం, ముందు నగలు ఎక్కడున్నాయో వాడి దగ్గర నుంచి తీసుకోవాలి, తొందరగా వాడి సంగతి చూడు అని చెప్పడంతో అలాగే అని చెప్పి విరాట్ ఆ రౌడీ మొహం మీద ఒక్క గుద్దు గుద్దుతాడు. ఇక బాగా కొడతాడు. చెప్పరా చెప్పు, నగలెక్కడా చెప్తావా, లేదంటే ఈరోజు నేను ప్రాణాలతో విడిచిపెట్టను, నేను ఏం చేసినా చేస్తాను, ఎక్కడ నగలు అని అంటాడు. ఇక ఇంతలోపు చంద్రకళ ఇల్లంతా వెతుకుతూ ఉండగా ఓ చోట నగల బాక్సు దొరుకుతుంది. వెంటనే ఆ బాక్స్ తీసుకొని, బావా బావా నగల బాక్సు దొరికింది అని అంటుంది. ఒక్కసారి నగలున్నాయో లేవో చెక్ చేయి అని అంటాడు. ఓపెన్ చేసి నగలు చూస్తుంది. బావా అన్ని నగలు ఉన్నాయి బావా అని అంటుంది. ఎవర్రా ఎవర్రా నిన్ను మా ఇంటికి పంపించారు, మా ఇంట్లోనే దొంగతనం చెయ్యాలన్న ఆలోచన నీకెలా వచ్చిందిరా అని కొడుతూ ఉండగా అది అది అని అంటాడు. ఇంకా చంద్రకళకి అనుమానం వస్తుంది. అయినా నేను నా రూమ్కి తాళం వేసి అలాగే లోపల రూమ్లో లాక్ వేసుకొని తాళాలు కబోర్డ్లో పెట్టాను. ఆ తాళాల ఆచూకీ నీకు తెలిసింది అంటే ఖచ్చితంగా ఎవరో నీకు సాయం చేశారు, మా ఇంట్లో వాళ్ళే సాయం చేశారు, ఎవరో చెప్పు అని అనగానే విరాట్, ఏం మాట్లాడుతున్నావు చంద్రకళ, మన ఇంట్లో వాళ్ళు సాయం చేశారా అని అంటాడు. అవును బావా, దొంగలు ఇంట్లోనే ఉన్నారు. నిజానికి వీడిని దొంగతనం, వీడు దొంగ కాదు, వీడిని దొంగతనం చేయమని ఒక దొంగ చెప్పబట్టే చేశాడు అని అంటుంది. ఎవరు చెప్తావా లేదా అని చంద్రకళ చెంప మీద కొడుతుంది. ఇంకా తర్వాత ఎలాగైనా సరే వీళ్ళు నా చేత ఆ శాలిని మేడం పేరు చెప్పించాలని నన్ను కొడతారు, ఎలాగైనా చెప్పిస్తారు, కాబట్టి ఇక్కడి నుంచి నేను పారిపోవాలి అని చెప్పేసి వాళ్ళిద్దరినీ మాయ మాటల్లో పెట్టించి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. అయితే అనుకోకుండా తన మొబైల్ ఫోను రూమ్లోనే వదిలేస్తాడు. చాలా దూరం విరాట్ తన కోసం పరిగెడతాడు. బావా బావా టైం అవుతుంది బావా, ముందు ఈ నగలు వాళ్ళకి అప్పగించేద్దాము, ఆ తర్వాత వీడి సంగతి చూద్దాము, వీడిని అసలు వదలద్దు, పోలీసులకు అప్పగిద్దాము.
అని అంటే, వాడు పారిపోయాడు కదా, వాడినెలా పోలీసులకు అప్పగిస్తాం అని విరాట్ అంటాడు. బావా వాడి పారిపోయాడు కానీ వాడి మొబైల్ ఫోన్ ఇక్కడే ఉంది, అది నా దగ్గరే ఉంది అని అనగానే శభాష్ చంద్రకళ అని అంటాడు. బావా ఎంతకాలమైంది ఇలా నువ్వు నన్ను శభాష్ అంటాం అని అనగానే మళ్ళీ ఎంతలోనే ఏడ్చవులే పద, నీ మీద నాకు ఎంతో కోపం వస్తుంది. అమ్మని ఆంటీ అన్నన్ని మాటలు తిట్టింది నీ వల్లే. ఎప్పుడు నిర్లక్ష్యంగా ఉంటే ఎలా చెప్పు. అయినా మా అమ్మ పిన్ని ఇద్దరూ కలిసి, మా అమ్మ అత్తయ్య ఇద్దరూ కలిసి నీకు బాధ్యత అప్పగించారు కదా, నువ్వేంటో వాళ్ళు చూశారు కదా, ఇక బాధ్యతలు మొత్తం తీసుకుంటారు, నీ దగ్గర ఏ తాళాలు ఉంచరు అని అంటాడు. సరేలే బావా, నిజంగా నా మీద వాళ్ళకి ఆ నమ్మకం లేకపోతే నా దగ్గర నుంచి తాళాలు తీసుకున్నా నేనేమి బాధపడను అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శాలిని భయంతో వణికిపోతూ ఉంటుంది. వీడు దొరికిపోయాడా, వీడిని బాగా కొట్టే ఉంటాడు విరాట్, నిజం చెప్పించేసే ఉంటాడు, నా పేరు చెప్పేసే ఉంటాడు, ఇంకేముంది ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది. విరాట్ బావ అస్సలు ఊరుకోడు, అసలు కోపిష్టి, అత్తయ్యతో చెప్తాడు, నా భర్తకు కూడా తెలిసిపోతుంది. ఇక నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడమే, ఇలా జరిగిందేంటి అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలోపు కామాక్షి శాలిని ఇద్దరు వచ్చి, ఇదేంటి ఇలా అయింది శాలిని, అడ్డంగా దొరికిపోయావుగా, ఇప్పుడు నగల కోసం వెళ్ళాడంటే విరాట్ నగలు దొరికే ఉంటాయి, ఇప్పుడేమో ఇదేంటి ఇలా దొరికిపోయావు శాలిని, భయం వేస్తుంది. అమ్మా శాలిని, ఇందులో మాకెలాంటి సంబంధం లేదు, ఇదంతా నీకు నువ్వే చేశావు కాబట్టి ఇందులో మా ప్రమేయం ఏ మాత్రం లేదు. నిన్ను ఎలాగో ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారని నాకెందుకో అనిపిస్తోంది. నా కూతురికి కానీ నాకు కానీ ఎలాంటి సంబంధం లేదు. అయినా ఇలా ఎలా చేయాలనిపించింది నీకు? అవి దేవుడి నగలు, అందుకనే నేను ఆ చంద్రకళ క్షమించినా కూడా దేవుడు క్షమించలేదు. దేవుడి నగల్నే నువ్వు మాయ చేయాలనుకున్నావు, అందుకే నీకింత పెద్ద శిక్ష. కానీ ఏం చేస్తాం, నిన్ను చూస్తే జాలేస్తుంది. ఈ గండం నుంచి నువ్వైతే ఖచ్చితంగా గట్టెక్కలేవేమో. అయ్యో పాపం అంటమే తప్ప నేనేం సాయం చేయలేను అని చెప్పి అక్కడి నుంచి కామాక్షి ఇక శృతి ఇద్దరు వెళ్ళిపోతారు. చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది శాలిని. ఇంకా నగలు తీసుకొని ఇంటికి రావడంతో అందరూ చాలా హ్యాపీగా, అమ్మయ్య విరాట్ చంద్రకళ ఇద్దరు మొత్తానికి పోయిన నగలు రికవరీ చేశారు, మన కుటుంబ పరువుని నిలబెట్టారు. ఇంకా ఏమాత్రం ఆలస్యమైనా నగలు రికవరీ చేయకపోయినా ఇంటిల్లిపాది పోలీస్ స్టేషన్లో ఉండేవాళ్ళం, మన కుటుంబ పరువు పోయేది అని చెప్పి అందరూ ఊపిరి పీల్చుకుంటారు. క్రాంతి, చెప్పానా నేను చెప్పానా వదినే తప్పు చేయలేదు, ఎవడు దొంగ తప్పు చేస్తే దానికి అందరూ కలిసి పాపం వదిన్ని మాటలు అన్నారు. కానీ వదిన చాలా ధైర్యంతో మొత్తానికి వదిన అన్నయ్య ఇద్దరూ కలిసి నగలు తీసుకొచ్చారు. ఎప్పుడు చెడుగానే ఆలోచిస్తారు కానీ మంచి మీరెప్పుడు ఆలోచిస్తారు అని అంటాడు. ఇంకా తర్వాత శ్యామల, అమ్మా అమ్మా చంద్రకళ నగలు తీసుకొచ్చావు కదా అని అంటే, ఆ అవును పిన్ని గారు, ఆయన చాలా సాహసం చేశారు, బాగా రౌడీని కొడితే కానీ ఆ నగలు మాకు ఇవ్వలేదు అని చెప్పేసి అంటుంది చంద్రకళ. మొత్తానికైతే నగలు తీసుకొచ్చారు. అమ్మయ్య, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇందకటి వరకు గుండె పట్టేసినట్టు అనిపించింది, కానీ ఇప్పుడే మళ్ళీ మామూలు స్థితికి వచ్చినట్టుంది అని చెప్పేసి ఇంకా జగదీశ్వరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత, ఇదిగో మీ నగలు తీసుకోండి, అన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో ఒక్కసారి చెక్ చేసుకొని ఈ నగలు చూసుకోండి అని చెప్పేసి జగదీశ్వరి నగలు ఆవిడ చేతిలో పెట్టగానే ఆ నగలు చూసుకొని, ఆ అన్నీ సరిగ్గా ఉన్నాయి జగదీశ్వరి, దేవుడు మొక్కు కోసం చేయించిన నగలు కనిపించకపోయేసరికి ఏం చేయాలో తెలియక నేను నిన్ను నేను నిన్ను చాలా నానా రకాలుగా మాటలు అన్నాను, నన్ను క్షమించు జగదీశ్వరి అని అంటే, తప్పు నీది కాదులే పరిస్థితులది అని అంటుంది జగదీశ్వరి. ఇంకా అప్పుడు, అమ్మా నిన్ను కూడా నానా మాటలు అన్నాను, దొంగతనం ఇం దొంగతనం జరిగి ఇంట్లో నగలు పోతే నిన్ను నానా రకాలుగా మాటలు అన్నాను, నువ్వు కాబట్టే ఎలాగోలా సాధించి నగలు తీసుకొచ్చావు. నువ్వు నీ భర్త ఎంతో కష్టమైనా నా పోయిన నగల్ని రికవరీ చేసి మాకు అప్పగించారు. మీ ఇంట్లో పెట్టాము కాబట్టే ఈ నగలు మాకు ఇలా సేఫ్గా అప్పగించారు. అదే వేరే ఎవరింట్లో పెట్టినా నగలు ఒకవేళ దొంగ కొట్టేసినా ఎంతో రిస్క్ చేసి నగలు మళ్ళీ మాకు అప్పగించేవాళ్ళు కాదు. ఎంతైనా జగదీశ్వరి నీ కుటుంబం చాలా గ్రేట్ అని మెచ్చుకుంటుంది. ఇంకా తర్వాత టైం అవుతుంది, మీరు వెళ్ళి దేవుడికి నగలు మొక్కు తీర్చుకోండి అని జగదీశ్వరి చెప్పడంతో అలాగే అని చెప్పి మరోసారి విరాట్కి చంద్రకళకి thanks చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు ఆ నగలు తీసుకొని వాళ్ళు. ఇంకా వెళ్ళిపోయాక కామాక్షి ఇలా అంటుంది, వదిన ఎలాగైనా నగలైతే తెచ్చారు కానీ కొంచెం ఆలోచించండి, ఈ నగలు దొరక్కపోతే మన పరిస్థితి ఏమయ్యేది, అందరం కటకటాల వెనక్కి వెళ్ళేవాళ్ళం. కాబట్టే ఇక నుంచి చంద్రకళ దగ్గర ఆ తాళాలు ఉంచొద్దు, తాళాలు నీ దగ్గరే ఉంచు, లేదంటే శాలినికి అప్పగించు, అంతేకాని ఇలా అజాగ్రత్తగా ఉన్న చంద్రకళ దగ్గర ఈ తాళాలు ఉండడం ఎంతవరకు కరెక్ట్ కాదు అని అనగానే ఇంకా శ్యామల ఇలా అంటుంది, వదిన నువ్వు కాస్త ఆగుతావా? అయినా నువ్వు చెప్తే ఇక్కడ మేము విని తన చేతికి తాళాలు ఇవ్వలేదు. నువ్వు చెప్తే మళ్ళీ విని తన దగ్గర నుంచి మేము తాళాలు తీసుకోవడానికి. ఒక్కసారి వదిన ఒకరికి బాధ్యతగా అప్పగిస్తే ఎప్పటికీ అది వాళ్ళ దగ్గరే ఉండాలి. రెండు రోజులు రెండు రోజులకోసారి నిర్ణయం మార్చుకోవడం కాదు. అయినా నేను అన్ని టెస్టులు పెట్టాను. ఆ టెస్టుల్లోనే అంతా తెలిసింది చంద్రకళ సమర్థురాలు అని. ఇంకా ఇలా జరిగింది జరిగినందుకు పోరాడి ఎలాగోకలా నగలు కష్టపడి తీసుకొచ్చి రికవరీ చేశారు కదా, ఇంకా తన అసమర్థత అని ఎలా అంటారు? తనలాంటి సమర్థురాల దగ్గరే తాళాలు ఎప్పటికీ ఉండాలి. ఏమంటావు జగదీశ్వరి అని శ్యామల అనడంతో, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే. నిజానికి ఆ లాకర్ తాళాలు మా దగ్గర ఉన్న ఆ నగలు మేము దాచిపెట్టినా దొంగ కొట్టేయాలనుకుంటే ఎలాగైనా కొట్టేస్తాడు. అంత మాత్రాన మనం నిందని తన మీద నెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పేసి, ఏదేమైనా మీ ఇద్దరికీ చాలా thanks. ఈరోజు మన కుటుంబ పరువు బజారుకెక్కకుండా మీరు కాపాడారు. ఎంతో రిస్క్ చేసి దొంగ దగ్గర నుంచి నగలు రికవరీ చేశారు అని చెప్పేసి అంటుంది జగదీశ్వరి. విరాట్, అమ్మా మాకు నువ్వు thanks చెప్పడం ఏంటి అని అనబోతూ ఉండగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జగదీశ్వరి. ఇంకా తర్వాత చాలా హ్యాపీగా చంద్రకళ అమ్మ నాకు thanks చెప్పింది అని అంటాడు. ఎందుకు చెప్పదు, మీ మీద మీ అమ్మకి కోపం లేదు కదా బావా అని అంటుంది. మళ్ళీ అంతలోనే విరాట్ కోపంతో, నేను మంచి చేశాను కాబట్టే ఈరోజు ఇలా మాట్లాడింది, కానీ అమ్మకి పూర్తిగా నా మీద కోపం అయితే పోలేదు. నువ్వు నా పక్కన ఉండగా అమ్మకి ఎప్పటికీ కోపం పోదు అని అనుకుంటూ ఇక విరాట్ లోపలికి వెళ్ళిపోతాడు. శ్యామల అడుగుతుంది ఈ చంద్రకళని, చంద్రకళ నీ చేతిలో ఆ పాత మొబైల్ ఫోన్ ఎవరిది అని అంటుంది. ఆ అదా పిన్ని గారు, దొంగ నగలు కొట్టేశాడు కదా, వాణ్ణి విరాట్ గారు బాగా కొడుతుంటే ప్రాణభయంతో ఇంట్లో నుంచి పారిపోయాడు. ఫోను కూడా ఉంది ఇంట్లో అని మర్చిపోయి పారిపోయాడు. అప్పుడు ఈ ఫోన్ నాకు దొరికింది అని చెప్పి అంటుంది. అవునా, మంచి పని చేశావు. ఈ ఫోన్లో ఉన్న నెంబర్స్ ఆధారంగా వాడెక్కడున్నాడో పట్టుకొని పోలీసులకు అప్పగించి అలాంటి వాడిని జైల్లో వేయించాలి. అలాంటి వాళ్ళు సమాజంలో తిరగకూడదు అని అంటుంది శ్యామల. సరే ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పేసి అడగబోతూ ఉండగా ఇంతలోపు శాలిని వచ్చేసి, ఆ పిన్ని గారు నిజంగా నగలు దొరకడం చాలా సంతోషంగా ఉంది. ఎంతైనా చంద్రకళ చాలా గ్రేటు.
ఆ ఫోన్ ఒక్కసారి నాకు ఇలా ఇవ్వండి, నేను చూస్తాను అని శ్యామల చేతిలో నుంచి ఫోన్ లాక్కుంటుంది తెలివిగా శాలిని. నేను చెక్ చేస్తాను కదా అని షా చంద్రక అని శ్యామల అంటున్నా కూడా, పర్వాలేదు పిన్ని గారు, ఇది పాత మోడల్ ఫోన్ కదా, ఛార్జింగ్ కూడా లేనట్టుంది, నా రూమ్లో మొబైల్ మొబైల్ ఛార్జింగ్ ఉంది, నేను ఛార్జ్ చేసి చూస్తాను అని తీసుకొని వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు చంద్రకళ అడ్డుగా నిలబడుతుంది. ఆగు శాలిని అని అంటుంది. ఏమైంది చంద్రకళ అని అంటే, ముందు మర్యాదగా ఆ మొబైల్ నాకివ్వు అని చెప్పి చేతిలో నుంచి లాక్కుంటుంది. ఏంటి నువ్వు కంగారు పడిపోతున్నావు, లేనిపోని ప్రేమ కురిపిస్తున్నావు, నీ ప్రవర్తన మీద మొదటి నుంచి నాకు అనుమానంగానే ఉంది. ఇలాంటి దొంగ పనులన్నీ నువ్వే చేస్తావని నాకు మొదటి నుంచి తెలుసు. మా చేతిలో ఉన్న మొబైల్ ఫోను నువ్వు లాక్కున్నప్పుడే నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నాకు అంతా అర్థమైపోయింది. నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు ఏం చేసావో నాకు అర్థం కాదనుకుంటున్నావా? ఇంట్లో ఏది జరిగినా దానికి కారకురాలివి నువ్వే అని మొదటిగా నేను ఇంటిలో అడుగుపెట్టిన మొదటి రోజే తెలుసుకున్నాను. అలాంటి నిన్ను ఎలా తేలిగ్గా వదిలేస్తాను? ఈ మొబైల్ ఫోన్లో నీ ఫోన్ నెంబర్ ఉంది. నువ్వు ఆ దొంగకి ఫోన్ చేసి తాళాలు ఎక్కడున్నాయో నా రూమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా నువ్వు ఇచ్చినట్టు ఈ ఫోన్లో రికార్డెడ్గా ఉంది. ఈ వీడియోని అందరి ముందు పెడతాను. ముఖ్యంగా క్రాంతి నిన్ను మెడపట్టి బయటకు గెంటేస్తాడు. నా జీవితంతోనే చెలగాటమాడాలని చూస్తావా? ఎందుకు? నేను నీకేం ద్రోహం చేశానని నా మీద ఎప్పుడు నీకు పగతోనే ఉంటావు? నేను నీకు మంచి చేస్తాను, కానీ నువ్వు నాకు ఎప్పుడు కూడా చెడు చేస్తూనే ఉన్నావు. కానీ ఈసారి నేను నిన్ను వదలను. ఎట్టి పరిస్థితిలో నీ గురించి క్రాంతికి చెప్తాను. ఈ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళందరికీ ఇచ్చి నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటించేస్తాను అని చంద్రకళ అనడంతో, చంద్రకళ చంద్రకళ నీ కాళ్ళు పట్టుకుంటాను, ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను క్షమించు, నన్ను క్షమించు, ఇది నా జీవితానికి సంబంధించిన విషయం. క్రాంతి నన్ను వదిలేస్తాడు, నాకు విడాకులేస్తాడు, జీవితాంతం పుట్టింట్లోనే నేను పడి ఏడాల్సిన దుస్థితి వస్తుంది. నన్ను ఒక్కసారికి వదిలిపెట్టవా? ఇంకెప్పుడు నీ జోలికి రాను, నేను నీకు మాటిస్తాను అని ఇంకా వగలాడి ఏడుపులు ఏడుస్తూ ఉండగా చంద్రకళ మాత్రం, నిన్ను ఇక నేను నమ్మితే నా అంత పిచ్చిది ఇంకొకది ఉండదు. అంతకుముందు పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపి నా ప్రాణాలు తీయాలని చూశావు, అప్పుడు కూడా ఇలాగే కాళ్ళు పట్టుకున్నావు, వదిలేశాను. చాలా తప్పులు చేశావు, వదిలేశాను. కానీ ఇప్పుడు నేను వదిలిపెట్టను. ఎందుకంటే ఇది కుటుంబానికి సంబంధించిన విషయం, కుటుంబ పరువుకి సంబంధించిన విషయం. నేను నిన్ను తేలిగ్గా వదిలను. చెప్తాను, ఇప్పుడే వెళ్ళి చెప్తాను, కాళ్ళు వదులు అని కాళ్ళు విదిలించుకుంటూ వెళ్తూ ఉండగా ఎంతలోపు క్రాంతి వస్తాడు. వచ్చి చూస్తాడు.
ఇదేంటి వదిన కాళ్ళు నా భార్య శాలిని పట్టుకుందేంటి అని చెప్పి వచ్చి, వదినా ఏంటి వదినా శాలిని నువ్వేంటి వదిన కాళ్ళు పట్టుకున్నావో అని సీరియస్గా చూస్తాడు. అబ్బే ఇదేమీ లేదండి, తన శారీకి ఏదో అంటుకుంటేనో అది నేను తీసేస్తున్నాను అంతే అంతే అని అంటూ ఉండగా, వదినా నిజం చెప్పు, ఏదైనా జరిగిందా? నా భార్య ఏదైనా చేసిందా? చెప్పు వదినా, నువ్వు పొరపాటు నా దగ్గర దాచొద్దు. ఈ నగలు పోవడంలో తన హస్తం ఏమైనా ఉందా? అందుకని నీకు నిజం తెలిసింది కాబట్టే నీ కాళ్ళు పట్టుకొని ఆ నిజం నోరు నొక్కేయాలని చూస్తుందా? చెప్పు వదినా చెప్పు అని గట్టిగా అడుగుతూ ఉంటే క్రాంతి అదేమీ లేదు అని అంటుంది. మరేంటి నా భార్య బాగా చెమటలు పట్టేసింది, తనేదో తప్పు చేసినట్టు అంత కంగారు పడిపోతుంది, తప్పేదో జరిగింది వదినా చెప్పు వదినా, నువ్వు చెప్తావా లేదా? చెప్పు వదినా, నువ్వు చెప్పకపోతే అసలు ఈరోజు ఊరుకొను, నా మీద ఒట్టు చెప్పకపోతే అని అంటూ ఉండగా ఇంతలోపు చంద్రకళ, క్రాంతి నీ మీద ఒట్టు నేను వెయ్యలేదు, వెయ్యను కూడా. ఇప్పుడు నేను ఏ నిజాలు చెప్పను. కాలమే కొన్నిటికి పరిష్కారం చూపిస్తుంది, కొన్ని విషయాలు తెలియజెప్తుంది. నా అంతటా నేనుగా ఏ నిజం చెప్పను. నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను. అయినా నగలు దొరికాయి కదా, అందరూ హ్యాపీగా ఉన్నారు, నువ్వేంటిలా అని అంటే, ఈ నగలు పోవడానికి నా భార్యకి ఏదైనా సంబంధం ఉంది కదా వదినా, నువ్వు నా దగ్గర దాచిపెడుతున్నావు కదా, నేను శాలిని విడిపోతామని నువ్వు భయంతో చెప్పడం లేదు కదా అని అంటాడు. ఏంటి క్రాంతి ఇది, నువ్వే ఏదో రకరకాలుగా ఊహించేసుకుంటే ఎలా చెప్పు, అలాంటిదేమీ లేదని చెప్తున్నాను కదా, ముందు ముందు కొన్ని సమస్యలకి పరిష్కారం వస్తుందని చెప్తున్నాను కదా, నువ్వెక్కువేమీ ఆలోచించద్దు, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళు అని చెప్పేసి పంపించేస్తుంది. ఇక శాలిని, అమ్మయ్యా క్రాంతి ఎంతగా అడిగినా చంద్ర నిజం చెప్పలేదు, మెల్లగా దీని దగ్గర ఆ ఫోన్ లాక్కున్న తర్వాత అప్పుడు దీని సంగతి చెప్తాను అని అనుకొని, thanks Chandrakala, ఎంత అడిగినా నువ్వు చెప్పలేదు నా గురించి అని అంటుంది. నేను చెప్పలేదని సంతోషపడిపోతున్నావా? అస్సలు నువ్వు సంతోషపడద్దు, ఏ క్షణంలోనైనా నేను చెప్పేయచ్చు. నీ గురించి బయట పెట్టడానికి, నీ నిజస్వరూపం అందరి ముందు బయట పెట్టడానికి నాకు ఒక టైం కావాలి. ఆ టైం కోసమే నేను చూస్తున్నాను, కానీ ఇప్పుడు నేను నిన్ను బయట పెట్టను. మాయల పకీరు ప్రాణాలు చిలుకలో ఉన్నట్టు నీ లైఫ్, నీ గుట్టు అంతా అంతా కూడా నా చేతుల్లో ఉందని అస్సలు నువ్వు మర్చిపోవద్దు అని శాలినికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత చంద్రకళ జగదీశ్వరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. జగదీశ్వరి, ఎంత తప్పు లేకపోయినా మనకి ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది. బోనాలు వచ్చాయి కదా, చంద్రకళ చేత బోనం ఎత్తిస్తే మన కుటుంబానికి మంచి జరుగుతుందేమో అనిపిస్తుంది. అన్నయ్య కూడా కోలుకుంటాడనిపిస్తుంది. పాపం ఏ తప్పు చేయకపోయినా అమాయకురాలైనా ఆ చంద్రకళ ఎన్ని నిందలు పడుతుందో. భార్యాభర్తలిద్దరూ సౌఖ్యంగా లేరు. విరాటు చంద్రకళ కూడా ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. ఇంట్లో ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం కానీ ప్రశాంతత అనేదే లేదు. బోనం చంద్రకళ చేత ఎత్తిద్దాము అని అంటే, అలాగే శ్యామల, ఆ పనే చేద్దాం, బోనం ఎత్తితే అంత మంచి జరుగుతుంది, అది నాకు కూడా తెలుసు అని అంటుంది. ఇంకా చంద్రకళని పిలిచి, అమ్మ చంద్రకళ, నువ్వు బోనం ఎత్తాలి. బోనం ఎత్తితే నువ్వు ఏది అడిగితే ఆ దేవుడు అదే నీకు ఇస్తాడు. నువ్వు అనుకున్నదంతా జరుగుతుంది. కానీ బోనం సరిగ్గా అమర్ సమర్పించాలి. ఎలాంటి ఇబ్బందులు ఎదురొచ్చినా తట్టుకొని ఆ బోనాన్ని దేవుడికి సమర్పించేదాకా ఎంతో నిష్ఠతో ఉండాలి అని చెప్పి అంటుంది. అలాగే పిన్ని గారు, ఎంత కష్టమైనా కూడా అమ్మవారికి నేను బోనాన్ని నివేదిస్తాను అని అంటుంది. ఆ మాట విన్న శాలిని, చంద్రకళ, నువ్వు నన్ను సాధిస్తావా? నువ్వు నన్ను ఏడిపిస్తావా? నా కళ్ళల్లో రక్త కన్నీరు కారిస్తావా? నీ సంగతి చెప్తాను. దేవుడికి బోనం ఎలా ఇస్తావో నేను చూస్తాను. బోనం మాత్రమే నువ్వు తయారు చేస్తావు కానీ ఆ బోనాన్ని దేవుడికి ఇవ్వనివ్వను. నీ సంగతి చెప్తాను, మధ్యలోనే గల్లంత అయిపోయేటట్టు చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంటుంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.